Hi, this is Priya. Welcome to Siti News. Yellandu పట్టణంలో ఈ నెల ఇరవై ఇరవై ఒకటవ తేదీ జరగనున్న భద్రాద్రి జిల్లా మూడవ మహాసభలను విజయవంతం చేయాలి అని పార్టీ రాష్ట్ర నాయకులు సోమయ్య, జిల్లా కార్యదర్శి అన్నవరపు కనకయ్య తెలిపారు. ఇల్లందులో రాష్ట్ర నాయకులు మచ్చ వెంకటేశ్వర్లు, అబ్దుల్ నబీ, కొండపల్లి శ్రీధర్, కిరణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. బొగ్గు గనులకు పుట్టినిల్లు అయిన ఇల్లందు ప్రాంతంలో ఆరు దశాబ్దాల తరువాత సిపిఎం ఆధ్వర్యంలో తొలిసారి జిల్లా మహాసభలు జరుగుతున్నాయని, జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్న అంశాలు, సమస్యలు పరిష్కారం కోసం ఇల్లందు ఈ మహాసభలకు వేదిక కానుందన్నారు. కార్యక్రమాన్ని కార్య రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ప్రారంభిస్తారని, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని సందర్భంగా నాయకులకు తెలిపారు.
పరిచయం కావాల్సింది కోరుతున్నాం. రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ మచ్చ గారు వచ్చే మచ్చ వెంకటేశ్వర గారు వచ్చే పరిచయం కాబోతున్నాం. అదేవిధంగా కొండపల్లి శ్రీధర్ గారు వారిని పరిచయం కావాలని కోరుతున్నాం. రేపాకుల శ్రీనివాసరావు గారు జిల్లా.
సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మూడవ మహాసభలు మన ఇల్లెందు పట్టణంలో ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తారీఖులలో జరగబోతూ ఉన్నాయి. ఇది చాలా హిస్టారికల్, ఒక రకంగా ఇల్లెందు పట్టణంలో ఒక చరిత్రాత్మకమైన ఘటన, ఇది ఘట్టం ఇది. ఎందుకంటే సిపిఎం పార్టీ ఏర్పడి భారత కమ్యూనిస్ట్ ఉద్యమంలోనే ఇప్పటికి అరవై ఏళ్ళు అయింది. అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఎం పార్టీ ఏర్పడ్డది. సిపిఎంగా పార్టీ ఏర్పడ్డ తర్వాత మన ఇల్లెందు పట్టణంలో జరుగుతున్న అరవై ఏళ్ల తర్వాత జరుగుతున్న సిపిఎం పార్టీ జిల్లా స్థాయి మహాసభ, దీని ఇంపార్టెన్స్ ఇది. ఇంతవరకు సిపిఎంగా ఏర్పడిన తర్వాత పార్టీ జిల్లా స్థాయి మహాసభలు ఇక్కడ జరగలేదు. ఇది మొదటిసారి జరుగుతుంది. సో అంతకుముందు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నప్పుడు ఏమైనా జరిగాయేమో మనకు అంత తెలియదు, కానీ సిపిఎంగా ఏర్పడడం మాత్రం ఇదే ఫస్ట్ సారి అరవై జిల్లా మహాసభ, జిల్లా స్థాయి మహాసభలు. ఈ మహాసభలు దాంట్లో ఉన్న ప్రొసీడింగ్స్ అవన్నీ కూడా మన ఇక్కడ జిల్లా పార్టీ కార్యదర్శి కనకయ్య గారు మీ ముందు వివరిస్తారు. అయితే కొంత ముఖ్యమైన ఇల్లెందు పట్టణాన్ని ఎంచుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈ మహాసభ జరపడానికి ఇల్లెందు పట్టణానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. భారత కార్మిక ఉద్యమ చరిత్రలోనే చాలా చరిత్రాత్మకమైన చరిత్ర ఉన్న పట్టణం ఇది. అంటే ఇక్కడ బొగ్గుతో ముడిపడి ఉన్న పట్టణం ఇది. అంటే బొగ్గుతో ముడిపడినప్పుడు చూసినప్పుడు నూట యాభై నాలుగు సంవత్సరాల చరిత్ర ఈ పార్టీ ఈ పట్టణానికి ఉంది, ఇల్లెందు పట్టణం. అంటే సింగరేణి కోల్తో ఆవిర్భావంతో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో, అంటే బ్రిటిష్ ఇండియా ఉన్నప్పుడే ఫస్ట్ సింగరేణి కోల్ ఇక్కడ మైనింగ్ అని పెట్టబడ్డది. ఈ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటికి చాలా ప్రాముఖ్యతమైన విషయం ఒకటి, ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో మొట్టమొదటిసారిగా ప్రపంచంలో కార్మిక వర్గం తిరుగుబాటు చేసి ఫ్రాన్స్లో అంతకుముందు పెట్టుబడిదారీ ప్రభుత్వాన్ని కూలగొట్టి అధికారానికి వచ్చింది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో. అదే సంవత్సరం ఇల్లెందులో బొగ్గురాయి దొరికింది. దీనికి ఉన్న ఇంట్రెస్ట్ ప్రత్యేకత అంటే అప్పుడు మనం ఇక్కడ బొగ్గుగని కార్మికులు పుడదానికి ఆ సంవత్సరం హిస్టారికల్గా జరిగింది. మీకు తెలుసు, బ్రిటిష్ భూగర్భ శాస్త్రవేత్త విలియం కింగ్ అని చెప్పేసి అతను బొగ్గుని ఇక్కడ పరిశోధించి కనిపెట్టాడు. ఈ ఘట్టం ఈ ఈ పట్టణానికి బొగ్గుకు సంబంధం ఉన్న పరిస్థితి. అయితే ఆనాటి నుంచి కూడా కార్మిక వర్గ పోరాటాలు ఇక్కడ జరిగినాయి. ఒక రకంగా ఇల్లెందు పట్టణానికి ఆనాడు ఇరవై వేల మంది కార్మికులు పట్టణంలో ఉన్నారు, బొగ్గుగని కార్మికులు ఆనాడు. తర్వాత పోతే సింగరేణి మొత్తం పట్టణానికి సింగరేణి కోల్, సింగరేణి కాలరీస్ ఒక అలంకరణ మణిహారంగా ఉంది, ఒక అందం కలకల్లాడుతూ ఉండేది. పెద్ద వ్యాపార వాణిజ్య కేంద్రం ఆనాడు. ఇంతమంది వర్కర్స్ ఉంటే జీతాలు పడ్డనాడు బిజినెస్లు బాగా జరిగి వాళ్ళ కొనుగోలు శక్తి బాగా ఉండేది, పెద్ద ఎత్తున చాలా ఇంపార్టెన్స్గా ఉండి ఆనాడు ఒక వెలుగెలిగిన పట్టణం. దీని స్థాయిని దీన్ని నిలబెట్టుకోవడం కోసం పెద్ద ఎత్తున పోరాటాలు అవసరం అనేది ఇవాళ ఉంది. చాలా హిస్టారికల్ పట్టణం, భారత కార్మిక ఉద్యమ చరిత్రలో నెంబర్ వన్ పట్టణం ఇది. అలాంటి పట్టణం ఇవాళ పాలకుల విధానాల ఫలితంగా ఈ పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఈ పట్టణంలో దీనికి ఒక ప్రణాళిక రూపొందించి పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగించడం కోసం కాబట్టి అలాంటి మహాసభ ఒకటి ఇక్కడ జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని యొక్క ప్రభావం పడుతుంది. ఆ మహాసభ అనేక చర్చలు జరుగుతాయి, నాయకులు ప్రసంగిస్తారు, తీర్మానాలు చేస్తారు, భవిష్యత్తు ఉద్యమాలకు ప్లాన్ రూపొందిస్తారు.
మహాసభని ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తారీఖులలో ఇల్లెందు పట్టణంలో జరుపుకోబోతున్నాం. ఈ కాలంలో ఒక సంవత్సరంన్నర పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఓ సమరశీలమైనటువంటి ఈ జిల్లా ప్రజల పక్షాన ముందుండి పోరాటాలు చేసినటువంటి పార్టీగా ఆ రకమైనటువంటి కృషి చేశాం. తిరిగి అధికారంలోకి రాకూడదు అనేటటువంటి దానికోసం కాంగ్రెస్ని ఎంచుకున్నటువంటి సందర్భం ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు కోసం కూడా ఆ ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తూ అనేక పోరాటాలు నిర్వహిస్తున్నాం. ఇట్లాంటి పోరాటాలు అనేటటువంటి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వాటిని ముందు తీసుకుపోయే దాంట్లో సిపిఎం కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. రేపు జరిగేటటువంటి మహాసభల్లో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి, ఈ జిల్లాలో ప్రజల సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమైనటువంటి అంశాలపైన చర్చించబోతున్నాం. మహాసభ అనంతరం మరింత సమరశీలమైనటువంటి పోరాటాలని ముందుకు తీసుకుపోవటం కోసం ఇల్లెందు పట్టణం వేదికగా పోతుందని అని మేము భావిస్తున్నాం. జెండావిష్కరణతో ప్రారంభమవుతుంది. అట్లాగే మహాసభల్ని పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు ప్రారంభిస్తారు. అట్లాగే కేంద్ర రాష్ట్ర నాయకులు అనేక మంది మహాసభలో పాల్గొనబోతున్నారు. జిల్లాలో ఇప్పటికే మొత్తం నాలుగు వందల పైగా ఉండబడినటువంటి శాఖ మహాసభలు పూర్తి చేసుకున్నాం. ఇరవై రెండు మండల మహాసభల్ని పూర్తి చేశారు. ఆ మండలాల్లో ఎన్నికైనటువంటి ప్రతినిధులు ఈ మహాసభకి జిల్లా నలుమూలల ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. ఐదు వందల మంది కమ్యూనిటీ హాల్లో రెండు రోజుల పాటు ఎట్లాంటి వచ్చేటటువంటి ప్రతినిధులకి ఆటంకాలు లేకోకుండా ఇల్లెందు ఇక్కడ ఏర్పడ్డటువంటి ఆహ్వాన సంఘం, సోమయ్య గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఆహ్వాన సంఘం.